సరే అని చెప్పి అక్కడ డ్రాప్ చేస్తే ఎంత కావాలన్నాడు. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అని అడిగిన, దానికి దాని తర్వాత ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి సార్ వీలైతే చూడండి అని చెప్పిన. మనోడు ఏం చేసిండు, పేమెంట్ బుకింగ్ యాక్చువల్లీ మనోళ్ళు ఏం చేసింది తెలివిగా రోడ్ పైన పెట్టారు. రోడ్ పైన దగ్గర పోగానే ఏం చేసిండు, లోపలికి చేంజ్ చేసిండు, అప్డేట్ చేసిండు. నాకు సుర్ర నమస్తే. నా మొత్తానికైతే ఈరోజు ఫ్రైడే వెళ్ళినా ఆరు గంటలకు అట్లా వెళ్ళినా, ఆరు నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు అవుతుంది అనుకుంటా, వాచ్ నడుస్తలేదు, దగ్గర దగ్గర పదకొండు అవుతుంది. ఒక ఆరు గంటలు ఐదు గంటలు కొట్టినా, అంటే ఐదు గంటలకు అట్లా చేంజ్ చేసాను, ఐదున్నరకు అట్లా వెళ్ళినానా, కరెక్ట్ బుకింగ్ అయితే టైం అయితే తెలియదు. కాకపోతే ఈరోజు మొత్తం బాగానే జరిగింది, లాస్ట్ మూమెంట్లో బిస్కెట్ అయింది. ఇంకోటి చెప్తున్నా కదా, ఒక మణికొండ దగ్గర ఒక కస్టమర్ ఎక్కించుకున్నా కూకట్పల్లికి, చేజింగ్ అంటారు చూసినా, ఆ చేజింగ్ అయింది. ఆయన బస్ టైం అవుతుందని తాగున్నాడు మనోడు, కొద్దిగా బస్ టైం అవుతుంది తొందరగా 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 అన్నాడు. పాప బస్సు నేను చూసినా నా కళ్ళ ముంగటనే ఉండే ఆ బస్సు, యూటర్న్ చేసుకుని వస్తున్నా అని చెప్పి మాట్లాడినా కూడా ఆయనతో మాట్లాడిపించిన ఆయన, నేను యూటర్న్ చేసుకుని వస్తున్నా అని చెప్పే లోపల యూటర్న్ చేస్తున్నా అన్నాసాబ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమంటాడు, చెప్తున్నా కదా అన్న, కూకట్పల్లి దగ్గర రమ్మన్నాడు. కూకట్పల్లి నుంచి మైత్రివనం అయిపోయింది, మైత్రివనం నుంచి అమీర్పేట రమ్మన్నాడు, అమీర్పేట నుంచి పంజాగుట్ట అంటే పంజాగుట్ట నుంచి డైరెక్ట్ లకడికాపూల్ రమ్మన్నాడు. నేను ఫోన్ చేసి ఒకటే చెప్పిన, ఆయన తాగుండే ఆయన, సార్ నేను ఇక్కడ ఆపేస్తున్నా, మీరు పోయేది ఉంటే ఓన్లీ, లేదు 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 ప్లీజ్ మీకు డబ్బులు ఎక్కువ ఇస్తాను, పర్వాలేదు నాకైతే ఆ బస్సు ఎట్లయినా అది కావాలని చెప్పింది. సార్ మరీ ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఆగకపోతే ఎట్లా సార్ అని చెప్పి ఆయన అడిగిన, లేదు నేను మాట్లాడతాను తిట్టిండు, ఫక్ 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 ఏదో గలీలో మాటలు అయితే తిట్టిండు, నా ముంగనే తిట్టిండు ఆయన. ఆడు ఒకటే అంటాడు, నేను టైం అయితే టైం ఉంటా అంతే, నాకు అవన్నీ చెప్పకని చెప్పి ఆడు ఫోన్ పెట్టేసిండు. ఇక మనోడు తాగిండు, ఇక దమ్ దమ్ చేస్తుండే, ఇక నాకే ఇట్లా అనిపించింది. దగ్గర దగ్గర పది సార్లు ఇరవై సార్లు ఫోన్ చేసినొచ్చు ఇంత ఐదు పది నిమిషాల గ్యాప్లల్లా. ఇక అట్టిట్లా కాదరా ఆయన బస్సును చూసిన నేను, వాడు మాట్లాడేటప్పుడు బస్సును అబ్జర్వ్ చేసిన, ఎందుకంటే దూరం నుంచి కనిపించింది పేరు. నా బస్ నెంబర్ అడిగినా పేరు అడిగితే బస్ నెంబర్ చూడలే కానీ పైన పేరు ఉండే, ఫోన్ చేసినప్పుడు ఆయన ఫోన్ మాట్లాడుతూ చూసిన, ఆడే అని కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా ఆయన చేసింగ్ చేసుకుంటా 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 ఎక్కడ ఆపినా కరెక్ట్ పంజాగుట్ట మెట్రో స్టేషన్ ఉంటుంది చూసిన, ఆడ ఆపితే మనోడు పేమెంట్ చేయరా అయినా అంటే నేను ఫస్ట్ ఆయనతో మాట్లాడొస్తా అని చెప్పిండు. అరే ఫస్ట్ ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది సార్ అంటే ఇంటలేడు, పోయి ఆయన మాట్లాడి ఆయన తిట్టి మళ్ళీ వచ్చి ఇంత వేయాలని చెప్పిండు. నాకు ఫస్ట్ యాక్చువల్లీ మీర్పేట నుంచి మీర్పేట అంటున్నా మణికొండ నుంచి నాకు కూకట్పల్లికి ఫోర్ ఫార్టీ ఫైవ్ అని చూపించింది, నాకు వచ్చింది three hundred and some change వచ్చింది. మళ్ళీ నేను ఆ నుంచి మళ్ళీ కొట్టుకొని వచ్చినా కదా, అది నాకు ఒక బుకింగ్ వచ్చింది three hundred and change some some change వచ్చింది, షార్ట్ బుకింగ్ పది కిలోమీటర్ది. అన్నీ ఇట్లాంటివి లేవట్నా, ఎందుకంటే సర్చ్ బుకింగ్ లేవట్నా వచ్చింది, యాక్సెప్ట్ చేయలేదు. నేను చెప్పిన సార్ బుకింగ్లు వస్తున్నాయి సార్ ఆల్రెడీ నా నాలుగు వందలు పోయినాయి అని చెప్పిన. ఏం కాదు బాబు ప్లీజ్ ఏమనుకోక ఏమనుకోక అని చెప్పి ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్స్ట్రా చేసిన. ట్వెల్వ్ హండ్రెడ్ ఎందుకు కొట్టిరు సార్, ఇంకా టూ హండ్రెడ్ ఎక్స్ట్రా కొట్టినాడు. లేదు బాబు కరెక్ట్ టైం పైన నువ్వు బస్సు దగ్గర పోయి, అంటే కరెక్ట్ టైం పైన పోయి ఆపినావు కదా, నాకు కరెక్ట్ చెప్పినావు కాబట్టి నీకు ఇచ్చినా, లేకుంటే అమౌంట్ ఇవ్వకపోతుండే. పన్నెండు వందలు నాకు బస్సు టికెట్, బస్సు టికెట్ కాదు వర్తబుల్ కాదు, ఆయన కార్కి పెట్టేసింది. నేను వద్దు సార్ అంటే డ్రింక్ వేసిండు, వద్దు లేదమ్మా పెట్టుకో అని చెప్పి జీపే ఫోన్పే కొట్టేసిండు. పన్నెండు వందలు రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చిండు. నేను వెయ్యి రూపాయలు అంటే ఐదు వందలు అయితే బిల్ అయింది, ఫోర్ చేంజ్ ఎంత అయింది. దాని తర్వాత ఐదు వందలు అడిగిన, ఎందుకంటే ఒక నాలుగు వందలు బుకింగ్ ఇచ్చి పెట్టినా కాబట్టి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అడిగిన. ఆయన డైరెక్ట్ ఇక పన్నెండు వందలు కొట్టేసిండు. సరే అని తీసుకున్నాను. మొత్తం చిన్న బుకింగ్ కొట్టినా, పెద్ద బుకింగ్ కొట్టలేదు. నెక్స్ట్ ఈడికి వచ్చిన ఈడికి అన్ని బుకింగ్ కొట్టినా, నా బాగానే కొట్టినా. ఫస్ట్ బుకింగ్ ఈ నుంచి మనకి ఎక్కడ దొరికింది, గుడి మల్కాపూర్. గుడి మల్కాపూర్ నుంచి నాకు ఎక్కడ దొరికింది మళ్ళీ బిర్లా మందిర్. బిర్లా మందిర్ నుంచి ఆ అర్నింగ్ ఎంతో చూపిస్తాను మీకు. మళ్ళీ బిర్లా మందిర్ నుంచి పంజగుట్టనే ఇక్కడ దొరికిందన్న. మళ్ళీ పంజాగుట్ట నుంచి ఎటో వెళ్ళినా, దగ్గర దగ్గరనే కొట్టినా, పెద్ద లాంగ్ ఏం కొట్టలేను, దగ్గర దగ్గరనే కొట్టినా, ఏదైతే చూసినా ఉండే అది చేసిన. కాకపోతే ఇంకోటి ఏంటంటే హైలైట్, ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు లంగరాజు బుకింగ్ వచ్చింది బంజారాహిల్స్ నుంచి. కాకపోతే ఇటు నుంచి అది మామూలుగా మొత్తం డౌన్ ఇట్లా ఉంటుంది చూసినా, ముస్లిమ్స్ ఏరియా అది అంటారు కదా, జూబ్లీహిల్స్ ఏరియాలో మొత్తం డౌన్ ఉంటుంది చూసినా, ఆ నుంచి బుకింగ్ యాక్చువల్లీ మన వాళ్ళు ఏం చేసింది తెలివిగా రోడ్ పైన పెట్టారు. రోడ్ పైన దగ్గర పోగానే ఏం చేసి లోపలికి చేంజ్ చేసిండు, అప్డేట్ చేసిండు. నాకు సుర్రమన్నది ఇటు అర్థం కాలేదు, గమ్మున ఫోన్ తీసి క్యాన్సిల్ చేసి వాడకపోయినా. ఎందుకంటే డౌన్లో పోతే ఆల్రెడీ బండ్లు ఉంటాయి వాళ్ళవి, ఉన్నది ఇంత గల్లీ ఇట్లా కిందికి పోయి ఇట్లా పైకి రా. ఆల్రెడీ ఒకసారి అయితే నాకు కార్ డ్యామేజ్ అయింది, చల్ నీ అమ్మని క్యాన్సిల్ చేసి పడేసిన. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి సారీ అన్న బుకింగ్ అయిపోయింది, ఇటు నుంచి డౌన్ ఉండే కాబట్టి తీసుకోలేదు. మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చింది నాకు, మన తాజ్కృష్ణ హోటల్ దగ్గర దగ్గర ఉందే బుకింగ్ తీసుకున్నా. బండి ఎప్పుడు పంచర్ అయిందో ఏమో నాకైతే ఏం అర్థం కాలేదు. పికప్ చేసుకుని యూటర్న్ చేసుకుంటున్నా టటా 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 సౌండ్ వస్తుంది. అరే ఏంద్రా అయినా ఇట్లా సౌండ్ వస్తుంది అని చూస్తే మొత్తం బండి పంచర్ అయిపోయింది. అసలు ఎప్పుడైందో కూడా తెలియదు నాకు, ఎన్ని ఎన్ని కిలోమీటర్లు నడిపించినా కూడా తెలియదు నాకు. ఆయన దగ్గర పోతే అరే కరెక్ట్ ఎక్కడ దొరుకుతుంది బుకింగ్, మన రాఘవేంద్ర రాజేంద్ర నగర్ కాలనీ ఇది ఉంది మన ఆరంగఢ్ దగ్గర, అది కూడా శివరాంపల్లి పోలీస్ అకాడమీ ఉంది, ఆపోజిట్ కాలనీ ఉంది, అక్కడ దొరికింది. అరే అమ్మ మంచి టైంకే బిస్కెట్ అయిపోయింది రా ఆయన అన్న. ఆడ కస్టమర్ ఎక్కిండు, మళ్ళీ నేనే క్యాన్సిల్ చేసి ఆ డబ్బులు ఇట్లా వంద రూపాయలు ఏమో చూపించింది, నేనే దాంట్లో బేరీ చేసిన, సార్ మీరు వేరే క్యాబ్ బుక్ చేసుకోండి సార్ అని చెప్పేసి మనోడు వేరే క్యాబ్ బుక్ చేసుకుండు వెళ్ళిపోయిండు. పంచర్ షాప్ ఉంటుందో ఉండదో అనుకుంటా, పది పది అవుతుంది, పదిన్నర పది కావడానికి వస్తుంది. అట్లనే బండి తీసుకున్నాను రీచ్ హాస్పిటల్ దగ్గర, ఇక్కడ పంచర్ ఎక్కడ ఉందంటే అక్కడ ఉందని చెప్పిండు. ఆ చూస్తే బంద్ ఉంది. ఏం చేయాలి ఆయన ఏం అర్థం కాలే. అక్కడ బాలాజీ టెంపుల్ ఉంది కదా, ఆ రోడ్లో ఒకడు కనిపిస్తుంది, క్లోజ్ చేస్తున్నా అన్న సార్ అప్పటికి. అమ్మ ఇట్లా నువ్వు పోవాలని చెప్పి అట్లనే తీసుకెళ్ళిపోయినా బండి ఒక దో కిలోమీటర్ దాకా. యూటర్న్ తీసుకొని ఆయన దగ్గర పెడితే ఆయన ఒకటే చేసిండు, చేయలేం కాదు, నాలుగు పంచర్లు అయినాయి ఒకటేసారి బా దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ అట్లా పోయింది, దానికి కంపల్సరీ నాలుగు పంచర్ అయితే నాలుగు వందలు అని చెప్పిండు. మళ్ళీ దాని తర్వాత taxi ప్లేట్ అని అడిగిండు. చూసినావు అన్న taxi ప్లేట్ అంటే సరే రెండు వందల ఇరవై రూపాయలు ఎనభై రూపాయలు లెక్క అన్నాడు. సరే అని కొట్టిండు. కొట్టిన తర్వాత మూడు వందలు తీసుకోండు. నేను మూడు వందలు తీసుకో అన్నా, అసలు ఏం రాలేదు, మూడు వందలు తీసుకో అని చెప్తే సరే అని మూడు వందలు తీసేసుకుండు. అది taxi బండికి అయితే కొద్దిగా వాల్యూ ఇచ్చిన నాకు ఇస్తారు, ఇయ్యరని కాదు, కాకపోతే కొందరు ఇస్తారు కొందరు దొబ్బుతారు. కాకపోతే ఎన్ని పంచర్లు కొట్టినా నేను చూసుకోలేదు, ఎందుకంటే బ్రేక్ పట్టుకో అని చెప్పిండు నాకు. బండి ముంగడు పోకుండా బ్రేక్ పట్టుకో అని చెప్పిండు. మళ్ళీ దాంట్లో ఏమైనా చేసినా తెలియదు కానీ మూడు వందలు అయితే తీసుకోండు. చేసినా చేయకపోయినా నాకైతే కరెక్ట్ టైం పైన రాత్రి అయితే ఇంటికి వచ్చిన, లేదా రోడ్ పైన ఎక్కడ ఉంటామని అని ఫోన్ చేసిన ఆల్రెడీ మా ఫ్రెండ్స్కి, వాళ్ళు టోచన్ పట్టుకోవడానికి రెడీగా ఉండేవాళ్ళు. నేను చూసా ఫస్ట్ ఇక్కడ పంచర్ దొరకకపోతే మాత్రం మీరు రండి అని చెప్పిన. దొరికింది, మూడు వందలు తీసుకుండు వచ్చేసిండు. ఆడ ఏడు వందలు ఇచ్చిన దాంట్లో మూడు వందలు కసక్. కాకపోతే సాయంత్రం పూట ఏంటంటే దగ్గర దగ్గర రెండు వేలు అయితే సంపాదించినాను. ఆయన పర్సనల్ బుకింగ్ కా అయితే రెండు వేలు. ఎన్ని కిలోమీటర్ల ఎనభై, నిన్న ఒక ఎనభై వంద కిలోమీటర్లలో రెండు వేలు కొట్టిన. అది కూడా మెయిన్ పర్సనల్ బుకింగ్ దిక్కెలా అయింది. ఇప్పుడు ఆపుతున్నాయి అంత. కాకపోతే బుకింగ్స్ అయితే వస్తుండే, కాకపోతే రాత్రి ఏం కదా బుకింగ్స్ కూడా తక్కువైనాయి. ఊబర్లో మాత్రం మోగుతున్నాయి, Uber ఆన్ చేయాలి ఇక మస్తు మోగుతున్నాయి. దాంట్లో పదహారు రూపాయల కిలోమీటర్, పదిహేను రూపాయల కిలోమీటర్లో మోగుతున్నాయి కానీ తీసుకోలేదు. ఈ Ola పైన ధ్యాస పెట్టిన, ఎందుకంటే దీంట్లో సర్జ్ బుకింగ్లే కొడుతున్నా చెప్పాలంటే, వేరే బుకింగ్లు అయితే కొడతలే. అది ఇది మైండ్ గేమ్ అన్న, మైండ్ గేమ్ ఆడితే అన్నీ ఉంటాయి లేకుంటలేదు. కాకపోతే ఆ తాగి ఆయన అది చేసింది కదా, దాని దగ్గర కొద్దిగా అయిపోయింది. కానీ ఆయన డబ్బులు రెండు వందలు ఇంకా ఎక్స్ట్రా చేసింది కదా, అదే హైలైట్. ఇంకా ఆయన ఏదైతే నువ్వు కరెక్ట్ మాట్లాడినావు, కరెక్ట్ తెచ్చినావు, కరెక్ట్ ఆ బస్సు దగ్గర ఆపినావు కాబట్టి నీకు ఇంకా రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నా అని చెప్పి ఇస్తున్నా అంటే వేసిండు పన్నెండు వందలు వేసిండు, వెయ్యి రూపాయలు కొడితే పన్నెండు వందలు వేసిండు. అది thank you అని చెప్పిండు. మళ్ళీ ఈ బస్సు నాకు రీచ్ అయ్యేటట్టు చేసినావు, thank you అని చెప్పి. అదే సంగతి అన్న. ఇక సాయంత్రం అయితే నడిపిస్తే ఇట్లుంది, వంద కిలోమీటర్లు రెండు వేలు కొట్టినా అనుకో. కాకపోతే పొద్దున పూట కూడా ఉంటుంది, ఆ బుకింగ్ పైన డిపెండ్ ఉంది. కాకపోతే సాయంత్రం పూట ఎరా ఓ మెహదీపట్నం దగ్గర ఇరికిపోయినా, ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది చిన్నది బిల్డింగ్ అక్కడ అక్కడ దగ్గర దగ్గర forty five minutes forty minutes half an hour పట్టింది. కరెక్ట్ రోజా చేసే టైము, పబ్లిక్ ఇంకోటి ఏదో హోటల్ ఓపెన్ అవుతుంది, పోయి పోయి ఆ గల్లీలోకి వెళ్ళిపోయినా కథం, బుక్ అయిపోయింది బండి. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ ఆడనే బ్లాక్ అయిపోయింది. సో అదే ఇదైతే ఇవాళ ఫ్రైడే, ఇదైతే ఈ సంగతి. రేపు ఏమైతుందో చూద్దాం. రేపు అర్నింగ్ మాత్రం పెడతా. ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నాను ఇట్లా చేయండి. జర మైండ్ గేమ్ అన్న, మైండ్ గేమ్ ఆడండి అంతే, ఓకేనా. ఈ ఊబర్లో మాత్రం మీకు ఇంత సర్జ్లు అయితే రావు నాకు తెలిసినంత వరకు అయితే. ఓలాలో అయితే పది రూపాయల కిలోమీటర్లకి వస్తుంది, కానీ మంచి బుకింగ్ ఒకటి వస్తుంది. ఆ బుకింగ్ లేబట్టుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది, లేదంటే అది వేస్ట్ ఇక. సర్జ్ బుకింగ్ చేయడం చేయకపోవడం ఓలాలో వేస్ట్ ఇక. చేస్తేనే బెనిఫిట్, లేకుంటే వేస్ట్, ఓకేనా. బాయ్.